ఏం చేస్తున్నావు డాడీ?
అంగడి పెట్టిన.
అంగారు పెట్టినావా? ఎందుకు పెట్టినావు?
అమిలి తిన్నా, ఇక్కడ పెట్టిన.
ఆమ్లీ తెంపి అక్కడ పెట్టినావా? ఆమ్లీ అంటే ఏంటి డాడీ?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అమ్లి అంటే మా చింతపండు అన్నట్టు.
చింతకాయ.
అందుకని చెట్టు మీద నుంచి చింతపండు తీసుకొచ్చి మా సోను అయితే ఇగో ఇలా కొంచెం నిప్పులు పెట్టి అందులో కాల్చుకొని తిందామని ఇలా అయితే తింటున్నాడు.
నీ ఆమ్లీది డాడీ.
ఇగో
అందులో ఉందంట. అగో చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటది, బాగుంటది.
నువ్వేం చేస్తున్నావు డాడీ?
చింటు పండు,
తమ్ముడు నువ్వేం చేస్తున్నావు డాడీ?
కన్నయ్య బిడ్డ ఏం తింటున్నావు డాడీ? డాడీకి చూపి, అది డాడీకి చూపి, చింతపండు చూపి.
చంటు పిండు.
ఏం తింటున్నావు?
సూపర్ ఉంటది ఫ్రెండ్స్. అందులో మీరు కూడా నిప్పులో కాల్చుకొని తినండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటది. ఇలా మేమైతే ఇక్కడ టైం పాస్గా అయితే వచ్చినాము మా చేను దగ్గర. ఏమంటే ఒకసారి మన చేనుని చూపియండి, మొక్కజొన్న చేను చూపి. ఎంత బాగుందంటే అంత బాగుంటది. ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉంటది. ఇక్కడైతే ఇక్కడ వస్తే ప్రశాంతతే వేరు. ఇక్కడ అసలు తెలుసామా. మేమైతే మా కన్నయ్య వాళ్ళు ఏడుస్తారని ఇక్కడ చెట్టు దగ్గర అయితే ఉయ్యాల కట్టినాము. ఆ ఉయ్యాల వాళ్ళైతే కింద ఆడుకుంటాను, నేనే ఇలా కూర్చొని ఊగుతున్నాను ఫ్రెండ్స్. ఏమైంది డాడీ? తమ్ముడు చూడు, కన్నయ్య చూడు, అగో అక్కడికి వాళ్ళిద్దరు చూడండి చింతపండు తెంపుతున్నారు. ఓకే ఓకే చింతకాయ. డాడీ అయిపోయిందా బేటి? మీద అయిపోతే తొందరగా తిందాం.
అపేరే
ఇవ్వు అబ్బా ఇవ్వు.
ఆగు
కాలే ఇంకా తొందర తొందర చేయి, తొందర తొందర.
కాలే. ఓకే.
Okay daddy. మేమైతే నీళ్ళు కట్టుకుంటా ఇక్కడ టైం పాస్గా అయితే ఇక్కడ కూర్చున్నాం చెట్టు దగ్గర. మా ఆయన అయితే ఇగో నీళ్ళు కడుతున్నాడు. సగానికి వచ్చింది ఇక కొంచెం అయితే, ఇంకా కొద్దిసేపు అయితే నీళ్ళు కట్టడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఏమండి ఇంకా అయిపోలేదా? ఇంకా ఎప్పుడు అయిపోతుంది?
అయిపోలే,
అవునా, తొందర తొందర కానివ్వండి, ఇంటికి వెళ్దాం. ఎప్పుడు వెళ్దాం ఇంటికి?
రేపు వెళ్దాం.
ఇక్కడే పడుకుంటావా ఇవాళ?
అది కాదా, ఇక్కడనే పట్టుకున్నాం. ఇగో ఇది ఇల్లు, అదొకటి మంచం, ఇక్కడ వాటర్,
అవో చెట్టు ఇల్లు అంట, ఇగో అది మంచం అంట ఉయ్యాల, ఇది వాటరు.
వాటర్ తాగడానికి,
ఇగో చూడండి ఇక్కడ కళ్ళు ఉంది, కళ్ళు తాగడానికి,
తినడానికి చింతపండు ఉన్నది,
తినడానికి చింతపండు ఉంది.
కాల్చుకొని తిను.
ఓకే,
రేపు వెళ్దాం.
మీరు ఫస్ట్ తింటారు కదా, మీరు తిన్నాకనే నేను తింటాలేండి.
ఫస్ట్ నీకు పెట్టినాక నేను పెడతా.
ఎందుకు అట్లెందుకు, నువ్వు తిన్నాకనే, నువ్వే చెప్తున్నావు కదా, నువ్వు తిన్నాకనే మేము తింటాం. ఫస్ట్ నీళ్ళు మడవ మంచిగా కట్టు.
మడ మంచిగా కట్టాలా?
ఇగో మా ఆయన అయితే నీళ్ళు కట్టి కట్టి అలసిపోయిండంట, అందుకని అయితే వాటర్ అయితే తాగుతున్నాడు. అసలు పొద్దున్న వచ్చిన కాడ నుంచి ఏం పని చేయలేదు. అక్కడ మంచిగా హాయిగా ఉయ్యాల్లో పడుకొని రిలాక్స్గా పడుకున్నాడు. ఇప్పుడు అంట వాటర్ తాగుతాడంట మంచిగా వాటర్. ఏంటిది ఏంటిది ఏమన్నావు?
నేను పండుకుంటా, నిద్ర వస్తుంది, నీళ్ళు కట్టు.
కళ్ళు తాగినావా?
కళ్ళు తాగినా.
కళ్ళు తాగి ఆరామ్స్గా పడుకో, నేను నీళ్ళు కడతా, నువ్వు పడుకో. చూడండి ఇలాంటి వెదర్ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ఏ.
మాకైతే చాలా అంటే చాలా చాలా ఇష్టం ఇక్కడ వచ్చి ప్రశాంతంగా కూర్చోవడము. ఇగో ఇప్పుడు మా కన్నయ్య నీళ్ళు కడతాడంట. అవునా డాడీ కడతావా బేటి కన్నయ్య? అగో హూ అంట కడతాడంట ఫ్రెండ్స్.